షేక్ కాళేషా బాబు అను నేను
घट बात करो।
పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి పార్టీలో పనిచేస్తున్నాను కాబట్టి అన్ని విషయాలు షాదీఖానా గురించి తెలియకుండా ఏదో మాట్లాడటం గొప్ప కాదు. షాదీఖానా ఎలా మొదలుపెట్టారు, ఎట్లా తయా స్థలం వచ్చింది అనేది ఒకటి అర్థం చేసుకొని మాట్లాడాలి. దానికి రెండు వేల రెండులో మున్సిపల్ కౌన్సిల్లో ఎక్కల తులసిరావు గారు ఉన్నప్పుడు దాన్ని ఎకరా స్థలం కేటాయించారు. తర్వాత రెండు వేల మూడులో దామచర్ల ఆంజనేయులు గారు minister గా ఉండి, మార్కెటింగ్ శాఖ మంత్రిగా ఉండి శంకుస్థాపన చేశారు. తదుపరి కొన్నాళ్ళు ఆగింది, డబ్బు లేక గ్రాంట్ లేక ఏదో ఒక రకంగా. తర్వాత ఏదో ఒక కాంట్రాక్ట్ తీసుకొని అట్లా మొదలుపెట్టి చేస్తే దానికి కింద లోతు ఎంత ఉందో తెలియని వాళ్ళు అంతా మాట్లాడేవాళ్ళు. పిల్లర్సు ఎంత లోతు ఉన్నాయో తెలియదు. నేను మొదటి నుంచి ఉన్నాను దాని ఎమ్మటి, అందువల్ల నేను చెప్పగలుగుతున్నాను. ఇరవై ఎనిమిది అడుగులు కింద భూమిలో పిల్లర్స్ వేసి దాన్ని బేస్ మట్టం వేసిన తర్వాత కొన్నాళ్ళు ఆగింది మళ్ళీ. తర్వాత ఒక కోటి రూపాయలు ఉంది అది
हम्म बोलो बोलो।
మహేందర్ రెడ్డి గారు ఒక కోటి రూపాయలు దానికి శాంక్షన్ చేశారు. అప్పుడు పని మొదలైంది మళ్ళీ. తర్వాత ఒక డెబ్బై ఐదు లక్షలు వచ్చేసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఎంపీ గారు ఎంపీ ల్యాండ్స్ నిధుల నుంచి ఇచ్చారు.
బాగుంటా.
అది తయారైంది. తర్వాత దామచర్ల ఆంజనేయులు జనార్దన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ కొరవ పూర్తి చేసి స్లాబ్ పోసారు. స్లాబ్ పోసి గోడలు కట్టి ఫ్లోరింగు, కాంపౌండ్ వాలు, ఎందుకంటే ఆ స్థలం కూడా ఊరకుంటాం బాగుండదని కాంపౌండ్ వాల్, దానికి కొలతలు కూడా ఎవరికి తెలియదు. నాలుగు నాలుగు వందల ఏడు అడుగులు పొడుగు, నూట ఏడు అడుగులు ఎడల్పు ఆ స్థలం, ఒక ఎకరం. ఏదో రెండు ఎకరాలు ఇచ్చామని పాంప్లెట్ వేయించి ఎళ్ళమ్మటి పంచారు. అదే నాకేం నచ్చలే అది పని. ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలి ఏదైనా సరే. సరే ఇప్పుడైనా కూడా పూర్తి చేసాం, ఇంకా పని ఉంది దాని కొరవ పని. ప్లాన్ ప్రకారం చాలా వరకు జాగ్రత్తలు చేశారు కాబట్టి అంతవరకు సంతోషం.